హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lightsonfood and vlogs. Mysore బోండాని చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా మిక్సీ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. ఆ తర్వాత ఈ పెరుగుని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా salt, half table spoon soda ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే మనకు అంత బాగా బోండా అనేది మంచిగా వస్తుంది. ఆ తర్వాత ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా హాట్ వాటర్ వేసుకొని, మరీ ఎక్కువ వేసుకోకూడదండి, పిండి అనేది లూజ్ అయిపోతుంది. ఆ తర్వాత బాగా కలుపుకోవాలి. పిండి అనేది మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక రెండు గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు వాటర్లో చేతిని డిప్ చేసి పిండిని తీసుకొని ఆయిల్లో నేను చూపి నేను చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోవాలి. అన్నిటిని కూడా ఇలానే వేసుకోవాలండి. ఇవి రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, mysore bonda అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఆ తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలానే వేసుకోవాలి. చూడండి, బోండా అనేది ఎంత బాగా పొంగిందో, అచ్చం హోటల్ స్టైల్లోనే వచ్చాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.